Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలు శ్రీ తిరుపతమ్మ అమ్మవారి కళ్యాణ మహోత్సవం కోసం కళ్యాణ వేదిక వద్దకు అమ్మవారు గర్భాలయం నుండి స్వామివారి అమ్మవారు వేద మంత్రాల సాక్షిగా డప్పు వాయిద్యాలు, వివిధ విన్యాసాలతో అమ్మవారు కళ్యాణ వేదికపైకి వించేసి ఉన్నారు. పురోహితులు వేద మంత్రాల నడుమ అమ్మవారిని అంగరంగ వైభవంగా అలంకరించి కళ్యాణ కైంకర్యాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ఆలయ కార్యనిర్వహణ అధికారి దంపతులు కొల్లావారు కాకాని వారి కుటుంబం, నందిగామ ఏసీపీ జగ్గయ్యపేట సిఐ వారి దంపతులు పీటలపై కూర్చుని అమ్మవారి కళ్యాణం నిర్వహించారు. అమ్మవారి కళ్యాణ మహోత్సవానికి జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ దంపతులు, ఆలయ చైర్మన్ జంగల్ శ్రీనివాస్ దంపతులు విచ్చేసి అమ్మవారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. అశేష భక్త జనవాళి నడుమ పండు వెన్నెల్లో మంగళ వాయిద్యాలు, వేద మంత్రాలు నడుమ అమ్మవారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవాన్ని కనులారా చూసి అమ్మవారి ఆశీస్సులు భక్తులందరూ పొందారు. అమ్మవారి కళ్యాణ మహోత్సవం దిగ్విజయంగా కావడానికి పోలీస్ వారు పహారా అని భక్తులందరూ అనుకున్నారు.
గాథ మనం ఎలా అయితే ఉందో అదే రీతిలో మన తిరుపతమ్మ వారి యొక్క జీవన విధానం కూడా అలాగే సాగింది ఉన్నది. దానిలో అద్భుతమైనటువంటి ఒక తాత్విక.
అమ్మా శరణం, తిరుపతమ్మ శరణం.
అస్మిన్
నదీ తీరంలో కూర్చొని ఈ యొక్క మాఘ పౌర్ణమి అమ్మవారి చంద్రుల్లో మనందరి మీద ఆ యొక్క చల్లని చూపులు అన్నమాట. చంద్రుడు అంటేనే చాలా అందంగా ఉంటాడు, అమృత ధారలు కురిపిస్తాడు ఆ యొక్క చంద్రుడు. అలాంటి చల్లని పండు వెన్నెల్లో మనం కూర్చొని ఆ అమ్మ నీడలో కూర్చొని మనం అమ్మవారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకిస్తూ మనందరం కూడా ఏం చేస్తున్నాం అంటే
మూర్తికి హర నమః పార్వతీ సుపదే హర హర మహాదేవ. ఓం సుముఖశ్చేకదంతశ్చ లోకనాథిపః లోకకేతుర్గణాధ్యక్ష.
ద్రవ్యపీఠులు కానీ పురుషుడు లేకపోతే కండవ కానీ పెళ్లి చేసుకుంటాం. కానీ ఇక్కడ అమ్మవారు అయ్యేవారు వరాలు ఇయ్యాలన్నా మేమిద్దరం ఒక్కటిగా అమ్మవారి యొక్క కళ్యాణ మహోత్సవంతో నిర్వహిస్తూ ఉన్నారు.
ఈ చివరికి రండి సార్.
రక్షాబంధన దేవతాయై నమః. స్థిరో భవ వరదో భవ సుఖో భవ భవ స్థిరాసవింభో. రక్షాబంధన దేవతాయై నమః. సమస్త సన్మంగళాని భవంతు, మంగళాని భవంతు. మంగళ నీరాజనం నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. దివ్యస్వర్ణమంత్రపుష్పాంజలిం సమర్పయామి. ఆత్మదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అనేన యథాశక్తి పూజాం చ భగవతే సర్వ భగవాన్ సర్వాత్మక. అదిగోండి, స్వామివారికి ధరింపజేసే సువర్ణ యజ్ఞోపవీతం అమ్మవారి యొక్క తల్లిదండ్రులు కొల్లా శివరామయ్య రంగమాంబ గారి దంపతుల తరపున వారి వంశీకులు పీటల మీద కూర్చొని ఆ యొక్క యజ్ఞోపవీతాన్ని స్మృతించి మనందరికీ భక్తులందరికీ అర్చక స్వామి వారు చూపిస్తున్నారు. అందరూ కూడా మంగళ స్వరూపమైనటువంటి ఆ యొక్క సువర్ణ యజ్ఞోపవీతాన్ని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని గోవిందనామ స్మరణ చేస్తూ ఆ యొక్క యజ్ఞోపవీతాన్ని ధరిస్తూ ఉంటే మనం ఇందాక చెప్పుకున్న పుణ్యాన్ని మొత్తం స్వామి మాకు అనుగ్రహించని చెప్పి నమస్కారం చేస్తున్నాం. అదిగోండి, యజ్ఞోపవీతాన్ని చూపిస్తూ ఉన్నారు అర్చక స్వామి వారు. అదిగోండి, స్వామి వారికి ధరింపజేసే యజ్ఞోపవీతాన్ని భక్తులందరికీ చూపిస్తూ ఉన్నారు.
పెనుగంచిప్రోలు గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద,
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద.
అమ్మవారి స్వామివారి యొక్క కళ్యాణం పఠిస్తూ ఉన్నారు. చాలా విశేషం. అమ్మవారి యొక్క కళ్యాణ మహోత్సవంలో కన్యాదాన కార్యక్రమాన్ని నిర్వహించి అనంతరం కొల్లా శివరామయ్య రంగమాంబ గారి దంపతుల తరఫున ఎన్నో గోవుల్ని ఇచ్చారన్నమాట. అనేక రకమైన అదిగోండి, అమ్మవారి మంగళసూత్రాన్ని మనందరికీ కూడా చూపిస్తూ ఉన్నారు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఎక్కడ ఉండి చూసి నమస్కారం చేసినా భక్తితో నమస్కారం చేస్తే చాలు. అమ్మ సామెత ఒకటి ఉంది, వడ్డించేవాడు మన వాళ్ళైతే ఎక్కడ విన్నా ఎక్కువగా పదార్థాలు వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు అక్కడ ఉండి అమ్మవారిని నమస్కారం చేశారనుకోండి, భక్తితో కనుక చేస్తే పుణ్యం మొత్తం మీకే ఇస్తుంది అమ్మవారు. కాబట్టి మంగళసూత్రాలు చూపిస్తూ ఉన్నారు అర్చక స్వామి వారు. అదిగోండి, కొల్లావారి ఇంటి తరపున మంగళసూత్రము, కాకాని వారి ఇంటి తరపున మంగళసూత్రములు, అదేవిధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి తరపున మా కార్యనిర్వహణాధికారి కిషోర్ బాబు గారు, అదేవిధంగా పోలీస్ శాఖ వారి తరపున, రెవెన్యూ శాఖ తరపున, భక్తులందరి తరపున కూడా అదిగోండి పరమ పవిత్రమైనటువంటి మంగళసూత్రములు తెచ్చారు. అలాంటి మంగళసూత్రములు అమ్మవారి యొక్క చరిత్రలో చెప్పుకున్నటువంటి మంగళసూత్రములు ఇవన్నీ కూడా చూపిస్తూ ఉన్నారు. అందరం కూడా గోవిందనామ స్మరణ చేస్తూ మంగళసూత్రాలను కళ్ళగత్తుకుందాం. అమ్మ, మన యొక్క ఐదవ తరం బాగుండాలని చెప్పి నమస్కారం చేసుకుంటూ మంగళసూత్రాలు నమస్కారం చేయండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అదిగోండి అలాంటి మంగళసూత్ర.